బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో భారీ ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. పెనుగాలులు సృష్టించిన బీభత్సానికి యూనియన్ బ్యాంక్ ఎదురుగా ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్, స్ట్రీట్ లైట్స్ స్తంభాలు నేలకొరిగాయి. స్తంభాలు నేలకు ఒరిగే టైంలో విద్యుత్ లేకపోవడం, జనాలు రోడ్డుపై లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. అదేవిధంగా పట్టణంలో పలు వీధుల్లో విద్యుత్ స్తంభాలు, చెట్లు విరిగిపోవడంతో రహదారిలో వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అయితే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సంధ్యారాణి సాలూరు వస్తున్న సందర్భంగా హుటాహుటిన మెయిన్ రోడ్డుపై పడి ఉన్న స్తంభాలను, చెట్లను పోలీసులు, మున్సిపల్ సిబ్బంది హుటాహుటిన తొలగించారు. మంత్రి సంధ్యారాణి సాలూరు పట్టణానికి రావడంతో పట్టణంలో ఏర్పాటు చేసిన స్వాగత ఫ్లెక్సీలు భారీ గాలి వర్షానికి చిరిగిపోయాయి.